మనందరికీ తెలుసు కదా kalyan dileep sunkara ఆయన ఇప్పటి నుంచో janasena పార్టీకి సపోర్టివ్గా మాట్లాడుతూ యూట్యూబ్లో వీడియోలు చేస్తూ janasena పార్టీని ఎప్పుడెప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ వస్తూ ఉన్నాడు. అయితే రీసెంట్ డేస్లో ఆయన janasena పార్టీకి వ్యతిరేకంగా మరియు వైసీపీ పార్టీకి అనుకూలంగా మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే ఆయన అలా మాట్లాడడానికి కారణం అంటే పిఠాపురం నియోజకవర్గంలో తను ప్రచారం చేస్తా అని కొంతమందిని అడగ్గా నీ యొక్క ప్రచారం ఇక్కడ ఏం అవసరం లేదు, నీ యొక్క ప్రచారం వల్ల ఒరిగేది లేదు అని చెప్పేసి kalyan dileep sunkara అని కొంతమంది అన్నారంట janasena నాయకులు మరియు టీడీపీ నాయకులు. దీనిని మనసులో పెట్టుకొని kalyan dileep sunkara అయితే janasena మరియు టీడీపీకి వ్యతిరేకంగా వైసీపీ పార్టీకి అనుకూలంగా రకరకాలుగా స్టేట్మెంట్లు అయితే చేస్తూ రావడం జరుగుతుంది రీసెంట్ డేస్లో. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన మీద ఆయన పాజిటివ్గా మాట్లాడుతుండు. ఎలా అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకి చాలా అన్ని పథకాల ద్వారా మంచి చేశారని, స్కూల్స్ ద్వారా మంచి చేశారని, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా మంచి చేశారని, ఇలాంటి సందర్భంలో సీఎం జగన్మోహన్ రెడ్డిని ఓడేయటం ఒక పెద్ద కష్టం అని చెప్పేసి ఆయన రీసెంట్ డేస్లో ఒక రకరకాలుగా స్టేట్మెంట్లు ఇస్తుండు వైసీపీ పార్టీకి అనుకూలంగా. దీన్ని ఆసరా చేసుకొని అటు టీడీపీ వాళ్ళు మరి janasena వాళ్ళు అయితే kalyan dileep sunkara మీద కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు. మొన్న మహాసేన రాజేష్, మొన్న పోతిన మహేష్, ఇప్పుడు kalyan dileep sunkara, ఇలా ఒక్కరొక్కరు ప్లాన్ ప్రకారం వైసీపీ పార్టీకి అమ్ముడు పోయారని, వైసీపీ పార్టీ దగ్గర డబ్బులు తీసుకొని pawan kalyanకి మరి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని చెప్పేసి టీడీపీకి చెందిన వ్యక్తులు అయితే kalyan dileep sunkara మీద విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనా కానీ kalyan dileep sunkara ఆయన హార్డ్ కోర్ janasena party వ్యక్తి కాబట్టి ఆయన ప్రచారాలను వినియోగించుకున్నందుకు ఆయనకైతే కోపం రావడం వల్ల ఆయన వైసీపీకి అనుకూలంగా స్టేట్మెంట్ ఇస్తున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఓకే మరి thank you.